హాయ్, హలో, నమస్తే. నేను మీ ఉపేందర్. ఈరోజు ప్రధానంగా లంబాడీలోని ఎస్టీ జాబితాలకు చేర్చొద్దని చెప్పేసి ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్రిక్త వాతావరణం నెలకొన్న సమయంలో ఈరోజు మన కార్యాలయానికి లంబాడి నాయకులు జర్పుల బాలాజీ నాయక్ విచ్చేసి ఉన్నారు. అసలు ఈ విచక్షణ ఎప్పటి నుంచి నడుస్తుంది? లంబా లంబాడీలకు తర్వాత ఆదివాసులకు మధ్య గొడవ రేకెత్తించడానికి ముఖ్య గల కారణాలు ఏంటి అనేది ముందుకు ప్రధానంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే,
జై శివలాల్, జగదంబాయడి రామ్ రామ్, గ్వార్బాయిన సేన రామ్ రామ్.
ముందుగా స్వాగతం. అయితే ముందుగా అసలు ఎందుకు ఈ లంబాడీలకు ఆదివాసులకు మధ్య గొడవలు రేకెత్తించడానికి గల కారణాలు, ప్రధాన కారణం అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రధాన కారణాలు అనేది ఆనాడు ఎప్పుడో డెబ్బై ఆరులో ఎస్టీ జాబితాలో ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు దాన్ని ఆషమాషగా చేయలేదు. ఎందుకంటే దానికి రాజ్యాంగబద్ధంగా చేశారు. రాజ్యాంగబద్ధంగా చేసి దాన్ని పార్లమెంట్లో ఆమోదించి రాష్ట్రపతి దగ్గర ఆమోదించి ఇచ్చిన రిజర్వేషన్. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచే ఇలా ఎస్టీల మీద లంబాడీస్ మీద కొంచెం మనలో మనకి చేయడానికి ఇప్పుడిప్పుడు తయారైంది. కానీ గతంలో రిజర్వేషన్ ఒకసారి ఇచ్చిన తర్వాత ఎత్తేయడానికి ఇది ఎవరు చేస్తా కాదు. ఎందుకంటే రిజర్వేషన్ అంటే ఆషమాష కాదు, అది పార్లమెంట్లో ఆమోదమై వచ్చిన బిల్లు. ఇవాళ ఆదివాసులు నేను మీ రిజర్వేషన్స్ మీరు తీసేస్తాము, మేము సుప్రీంకోర్టు పోతాం, హైకోర్టు పోతాం అంటే అయ్యేది కాదు. నేను మీ ద్వారా కోరుకునేది ఏంటంటే ఇప్పుడు స్వయం బాబురావు గారిని కానివ్వండి, తెల్లం వెంకట్రావు గారిని కానివ్వండి, మనందరం ఒకటిగా ఉండి పది పర్సెంట్ రిజర్వేషన్ మీద ఫైట్ చేద్దాం. మనకు పది పర్సెంట్ రిజర్వేషన్ దాని మీద ఫైట్ చేద్దాం. మన కులాన్ని మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం.
అయితే గ
అంతేగాని ఇవాళ లంబాడీసు కొయ్యాసు దాంట్లోంచి విడిపోతే మీరు ఎంత, మీ జనాభా ఎంత, మీకు వచ్చే సీట్లు ఎన్ని, దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. మనలో మనం బాయ్ బాయ్గా బతుకుతున్నాం, అన్నదమ్ములుగా బతుకుతున్నాం. మనలో మనకి రెండు వర్గాలుగా చెడిపోతే చీలిపోతే మన దీంట్లో నష్టమయ్యేది చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఆలోచించండి, మీ జనాభా మా జనాభా అందరు కలిస్తేనే మనకి రిజర్వేషన్ ఇంత వస్తుంది.
కానీ వాళ్ళకున్న వాటా ప్రకారం వచ్చే దాంట్లోనే మీరు లంబాడీలకు ఎక్కువ తీసుకుంటున్నారు, ఆదివాసులకు రావట్లేదనే కోణంలోనే ముఖ్యంగా వెళ్ళడం జరిగింది సుప్రీంకోర్టుకి.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మనవాళ్ళు ఎంతమంది లంబాడీస్ ఉన్నారు, దాంట్లో జనాభా మీది ఎంత ఉంది, మాది ఎంత ఉంది, ఒకసారి మీరు కూడా లెక్కలు చేసుకోవచ్చు. ఇప్పుడు మీ దగ్గర లెక్కలు ఉన్నాయి, లెక్కలు చేసుకోవచ్చు. మీ జనాభా ప్రాతిపదికన ఎంత ఉంది, మాది ఎంత ఉంది, మేము ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు చూసుకోవాలి, అది కూడా అవసరం. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో లంబాడీస్కి మంత్రి పదవి ఇవ్వలేదు.
కానీ గతంలో రెండు దఫాలుగా మంత్రి సత్యావతి, మాజీ మంత్రి సత్యావతి రాథోడ్ కావచ్చు, తర్వాత చందులాల్ నాయక్ గారు కావచ్చు, వీళ్ళకు మంత్రి పదవి ఇచ్చారు కదా. అది అవన్నీ లంబాడీలో తీసుకున్నారు.
అవును,
మరి ఆదివాసీ బిడ్డలకి ఇవ్వకపోవడానికి కారణం?
ఇప్పుడు లంబాడీలకు ఇచ్చారంటే జనాభా ప్రాతిపదికగా చూసి ఇచ్చింది, అదే కరెక్ట్ అనుకుంటున్నాను నేను. నేనైతే అదే కరెక్ట్ అనుకుంటున్నా. ఇవాళ మనకి వాళ్ళకి పోల్చుకుంటే ఎస్టీ లంబాడీస్కి కొయ్యలో ఇవాళ లంబాడీసు సుగాలీసు కొయ్యలు కలిస్తే పన్నెండు పర్సెంట్ ఉన్నాం. దాంట్లో లంబాడీసు ఎనిమిది పర్సెంట్ ఉన్నాం. లంబాడీస్ ఉన్నది ఐదుగురు ఎమ్మెల్యే అయితే కొయ్యాస్ ఉన్నది ఏడుగురు ఉన్నారు. దాంట్లో మంత్రి పదవి వాళ్ళకే ఉన్నది. మరి జనాభా ప్రాతిపదికగా చూస్తేనేమో లంబాడీస్ ఎక్కువ ఉన్నాం, పదవుల ప్రకారంగా చూసుకుంటేనేమో పదవులు వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. మరి దాన్ని ఏమంటారు ఇవాళ సోయం బాపురావు గారు కానివ్వండి, తెల్లం వెంకట్రావు గారు, దాన్ని ఏమంటారు ఇవాళ? వాళ్ళకి రిజర్వేషన్ ఎక్కడ తగ్గింది? సుమారు డెబ్బై నియోజకవర్గంలో లంబాడీస్ ఉన్నారు. గెలుపు ఓటమికి తీసేది గవర్నమెంట్ని మార్చే సత్తా ఉన్న ఎస్టీస్ ఉన్నారు. ఇవాళ ఆ రిజర్వేషన్ ప్రకారంగా కావాలంటే మేమే ఏడు ఎనిమిది మంది ఉండాలి, మీరు నలుగురు ఉండాలి. మేము ఎనిమిది మంది ఉంటే మీరు నలుగురు ఉండాలి.
అందుకనే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎస్టీ లంబాడీలకే మంత్రి పదవి అయింది. ఫస్ట్ దఫాలో కూడా లంబాడీసే మంత్రి పదవి అనుభవించారు, రెండో దఫాలో కూడా మంత్రి పదవి లంబాడీసే ఇచ్చారు. మరి ఈ విధంగా రాజకీయంలో కూడా ఆదివాసులకు నష్టం జరుగుతుందనేది వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఆ రోజు నేను చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది కరెక్టే అనుకుంటున్నా. ఎందుకు అనుకుంటున్నా అంటే మనం రెండంతులు ఉన్నాం, వాళ్ళు ఒక్కంతు ఉన్నారు కాబట్టి మంత్రి పదవి ఇవ్వడంలో న్యాయమే అనుకుంటున్నాను నేను, అది న్యాయమే అనుకుంటున్నా. మరి ఇవాళ వాళ్ళు ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిచి ఇచ్చారు, వాళ్ళకి మంత్రి పదవి వాళ్ళకే వచ్చింది. మనోళ్ళు ఐదుగురు ఉన్నారు, ఏ మంత్రి పదవి ఇవ్వలే. ఏం చేస్తున్నాం ఇవాళ?
అది లంబాడీలో కాంగ్రెస్ పార్టీకి అంటే కాంగ్రెస్ పార్టీ లంబాడీలో అన్యాయం చేస్తుందంటారా?
దాన్ని ఇప్పుడు రాజకీయంగా చూసుకుంటే గతంలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ అయినా సరే లంబాడోళ్ళని లంబా ఎస్టీ జాబితా నుంచి తొలగిస్తామన్న వాళ్ళు ఇంతవరకు అయితే ఎవడు బతికి బట్ట కట్టలేదు. ఎందుకంటే మాజీలు అవుతున్నారు తప్ప. ఇవాళ చూడండి, గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చూసుకుంటూ వస్తున్నాం మనం, రాజకీయంగా అన్ని విధాలు చూసుకుంటూ వస్తున్నాం. ఈ లంబడోళ్ళని ఎక్కడ తొక్కాలి, రాజకీయంగా వీళ్ళని ఎడ దెబ్బతీయాలనేది చూస్తున్నారు తప్ప వీళ్ళకి జనాభా ప్రాతిపకారంగా పదవులు ఇచ్చి టికెట్లు ఇస్తే ఎక్కడ వీళ్ళు మనకి ఎక్కువైపోతారనే భయంతో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచిస్తున్నాయి.
అయితే లంబాడీలో ఐక్యత కొరువైందంటారా?
లంబాడీలలో ఐక్యత అనేది ఒకటి ఉన్నది, దాన్ని నేను ఏ విధంగా చెప్పాలో దానికి అర్థం కావట్లేదు. కానీ ఒక లంబాడీస్లో ఒక నాయకుడు స్టేట్ లీడరు ఉంటే అందరు సహకరించి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి కూడా మా మీద రాకపోయేదేమని ఆలోచిస్తున్నాను నేను. ఎందుకంటే మన దాంట్లో ఒకటి చేస్తే ఇంకోటి ఇంకోటి చేస్తాడు, ఇంకోటి ఇంకోటి చేస్తాడు. ఇవన్నీ చేయకుండా గతంలో ఏందో ఇప్పుడు మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ముందుకు రమ్మని కోరుతున్నాను నేను. మీ ద్వారా వాళ్ళందరినీ ముందుకు రమ్మని కోరుతున్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో మన పిల్లలకి మనకి భవిష్యత్తులో ఈ రిజర్వేషన్లు చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అందరు సమష్టిగా న్యాయ పద్ధతిగా మనం దీన్ని పోరాడి మన రిజర్వేషన్ మనం కంటిన్యూషన్ చేసుకోవాలని మేధావులందరూ బయటికి రావాలని చెప్తున్నా.
అయితే ఎప్పుడు కూడా ఏదైతే గొడవ స్టార్ట్ అయింది ఇప్పటి నుంచి ఏదే తెల్లం వెంకట్రావు ఎప్పుడైతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారో ఆ రోజు నుంచి లంబాడి సంఘాలు, కుల సంఘాలు కావచ్చు, అక్కడక్కడక్కడ కొన్ని చోట్ల ద ధర్నాలు, రాస్తారోకలు అలా చేస్తున్న చూస్తూనే ఉన్నాం. కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక ఐక్యంగా నిలబడలే నిలబడకపోవడానికి గల కారణం?
దానికి మీరు అన్నట్టు ఉపేంద్ర గారు, దానికి కూడా మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు ఎవరికైనా కొంచెం ఇప్పుడు మన వాళ్ళకి ఏంటంటే కొంచెం నాయకత్వం లోపాలు ఇవి కొద్దిగా ఉంటాయి, అవన్నీ పోను. ఇప్పుడు రాబోయే రోజులలో కూడా యూనిట్గా తయారయ్యి వాళ్ళు చేయటానికి నేను ఇందాక చెప్పా మేధావులు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, మన దాంట్లో ఇంకా ప్రొఫెసర్స్ ఉన్నారు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, మాజీ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ సమిష్టిగా ఒక హైదరాబాద్ లెవెల్లో ఒక మీటింగ్ పెట్టుకొని లాస్ట్ టైం సరూర్ నగర్లో ఒక మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్ తర్వాత మళ్ళీ ఇది బ్యాక్ అయిపోయింది.
మరి అలాంటి మీటింగ్ ఏమైనా పెట్టబోతున్నారా త్వరలో?
పెడతాం. ఇది ఇంటనే కొనసాగిస్తే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి స్టేట్లో ఒక పెద్ద బహిరంగ సభ కూడా పెట్టబోతున్నాం. అంటే నేను ఒక్కనే కాదు, మా కులంలో పేదవాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వాళ్ళని సంప్రదించి ఒక భారీ ఎత్తున లక్షలలో మీటింగ్ పెట్టబోతున్నారు అనేది ఒక ఇది మెసేజ్ అయితే పోతుంది. దీన్ని అందరు సహకరించాలి, అందరు కూడా వస్తారు. మాజీలు, ప్రెజెంట్లు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు, అన్ని పార్టీలు. మాకు నేనే ఒక్కటి చెప్తున్నా మీ ద్వారా, మీరు ఏ పార్టీలైనా ఉండండి, మాకేం బాధ లేదు, కానీ కులాన్ని మాత్రం మర్చిపోవద్దని చెప్తున్నా. ఇవాళ నా కులాన్ని ఏరేవాడు కించపరుస్తుండు, రిజర్వేషన్ తీస్తుంటే చూస్తూ ఊరుకోవద్దని చెప్తున్నా. న్యాయ పద్ధతిలో మనం పోరాడదాం.
అంటే లంబాడీలలో ప్రధానంగా రాజకీయం ఎక్కువగా ఉండి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇతర ఇతర పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ కులానికి కాదని పార్టీకే ఎక్కువగా జెండా మోపించడం వల్ల వాళ్ళలో వర్గాన్ని వాడుకుంటున్నారని చెప్పేసి ప్రధానంగా నడుస్తున్న చర్చ.
ఇప్పుడు మా మన లంబాడీస్లో ఎట్లా ఉంటుందంటే, ఆనాడు ఇందిరాగాంధీ గారు డెబ్బై ఆరులో మనకి ఎస్టీ జాబితాలో చేర్చినందుకు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీకి విశ్వాసం చూపిస్తున్నారు మన లంబాడీస్. ఎందుకు చూపిస్తున్నారంటే, ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు అనేది మన ఎస్టీలలో ఇప్పటికీ ఆ విశ్వాసం చూపిస్తున్నారు.
కాబట్టి ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడైనా పార్టీలో ఉంటే ఆ పార్టీకి కట్టుబడి ఉంటున్నారు, పార్టీకి కట్టుబడి ఉంటున్నారు. దాన్ని కట్టుబడి ఉండటంలో తప్పు లేదు, ఎవరికైనా నమ్ముకున్నోడికి పని చేయడంలో తప్పు లేదు. కానీ మన జాతికి అవమానపరిచినప్పుడు, మన జాతిలో ఏదైనా జరిగినప్పుడు యూనిట్ కావాలని కోరుతున్నాం మీ ద్వారా. ఎందుకంటే అది యూనిట్ చాలా అవసరం అవుతుంది మనకు, అవసరం మన పిల్లలకి భవిష్యత్తులో కూడా చాలా అవసరం ఇది. ఇవాళ ఎవరో మన సోయం బాపురావు గారు మనకి రిజర్వేషన్ ఇవ్వలే, తెల్ల వెంకటరావు గారు రిజర్వేషన్ ఇవ్వలే. ఆనాడు పార్లమెంట్లో మేధావులు చర్చించి పదిహేను పదహారు సంవత్సరాలు దాన్ని అన్నీ తిరిగేసి తర్వాత ఇచ్చారు మనకి రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ వీళ్ళు మార్చేద్దామంటే అది అయ్యేది కాదు, అది అయ్యేది కాదు. మీ ద్వారా ఒక్కటి కోరుకుంటున్నా, వాళ్ళు ఇతర చేసుకుంటే బాగుంటుంది, అన్నదమ్ములాగా బతుకుతున్నాం. ఇంకా పది పర్సెంట్ రిజర్వేషన్ మీద మళ్ళీ మనం ఫైట్ చేద్దాం, యూనిట్గా పోదాం, ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ ఫైట్ చేద్దాం, మన పది పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుందాం, మన కులాన్ని మనం డెవలప్ చేసుకుందాం, ఈ రిజర్వేషన్ ఫుల్ఫిల్ చేసేటట్టు చేద్దామని నేను మీ ద్వారా కోరుకున్నాను.
లేదు, గ్రామ స్థాయి నుంచి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నది ఉన్నది
ఏ విధమైన కార్యాచరణలు తీసుకోబోతున్నారు?
ఏదైనా న్యాయ పద్ధతిలో చేస్తాం, శాంతి విధంగానే చేస్తాం. దీన్ని శాంతి విధంగా న్యాయ పద్ధతిలో చేస్తాం. పెద్దలను చర్చించి ఒకసారి మేధావులతో మీటింగ్ కూడా పెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు. దాన్ని కూడా ఒక మేధావులతో మీటింగ్ పెట్టి మా ఎస్టీలలో కూడా చాలామంది మేధావులు ఉండి వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడి చర్చించి దీన్ని ఒక పద్ధతి ప్రకారంగా దీన్ని చేయాలి. యూనిట్గా అవుతాం అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా కులం మీద నమ్మకం ఉన్నది, నాయకుల మీద కూడా నమ్మకం ఉన్నది. ఇంకోటి అంటే మీ ద్వారా ఇంకోసారి కోరుకున్నా, ఏ పార్టీలో ఉన్నా మన జాతి కోసం రండి, మన లంబాడి జాతి కోసం రండి, మనం యూనిట్గా ఉందాం, యూనిట్గా ఫైట్ చేద్దాం, మనకు రావాల్సిన పదవులు తీసుకుందాం, మనకు రావాల్సిన రిజర్వేషన్ తీసుకుందాం అని మాత్రం మీ ద్వారా నేను మా మా జాతిని కూడా నేను ఆహ్వానిస్తున్నాను. నేను లీడర్ని అని నేను చెప్పట్లే, నేను కూడా ఒక లంబాడి బిడ్డని కాబట్టి చెప్తున్నాను. నేను కూడా ఏదో ఒక పార్టీకి ఉండి ఉంటా, కానీ నాకు పార్టీ ముఖ్యం కాదు, నా కులం ముఖ్యం, నా లంబాడి ముఖ్యం. నేను లంబాడి బిడ్డకు పుట్టాను కాబట్టి నా కులం చాలా నాకు గొప్పది. నా కులం గురించి దేన్నైనా వదులుకోవాలని సిద్ధం నేను.
కానీ అదే కోణంలో మేము రాజకీయ పార్టీలనే రాజకీయ పార్టీలకే జెండా మోపుతాం తప్ప కులంతో మాకు సంబంధం లేదని చెప్పేసి కులం రిజర్వేషన్లు వాడుకొని గెలుపొంది ఈరోజు పార్టీలకు పబ్బం కడుతున్న నాయకులకు ఏమి హెచ్చరిక ఇవ్వబోతున్నారు?
దాన్ని ఒకవేళ ఈరోజు గెలిచి ఉన్నా రేపటి రోజున వాళ్ళు రాజకీయంగా మనుగడ కోల్పోతారు. మీ ద్వారా నేను చెప్తున్న వాళ్ళకి ఇవాళ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, ఏ పోస్ట్ అయినా సరే నీ కులం చూసే ఇచ్చారు, నిన్ను చూసి నన్ను చూసి ఇవ్వలే. ఎస్టీ జనాభా అంతా ఉంది లంబాడీసు వీళ్ళకి ఇవ్వాలి అనే ఆలోచనతో ఇచ్చారు. నిన్ను చూసి నన్ను చూసి ఇవ్వలేదండి, మన జనాభా చూసి ఇచ్చారు, మన కులాన్ని ఇచ్చారు. దాన్ని మనం వినియోగించుకోవాలి. ఇవాళ కులాన్ని ఇబ్బంది పడుతుంటే నువ్వు పదవి తీసుకొని ఏం చేస్తావు?
పదవి పదవి ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కులం పోద్దా? నువ్వు కులానికి చెయ్యి, ఏ పార్టీలోనూ ఉండు, ఏ పదవిలోనూ తీసుకో. రేపు అవసరం అనుకుంటే దీని మీద రిజైన్ చేసి ఫైట్ చేసే రోజులు కూడా రాబోవచ్చు అని చెప్తున్నా మీ ద్వారా నేను. పదవులు ఉంటే రిజైన్ చేసి కూడా దీన్ని ఫైట్ చేసే టైం కూడా వస్తే చేయాల్సి వస్తుందని చెప్తున్నా. ఏ పార్టీలోనైనా సరే పార్టీ మనకి అవసరం లేదు, మనకి కులం ముఖ్యం.
మరి ఇదే కులంలో కావచ్చు, తర్వాత మీ ఎదుగుదలకి కొన్ని అగ్రకుల వర్గాన్ని మీ ఎదుగుదలను తొక్కేసా తొక్కేసినారని చెప్పేసి జనాల్లో కొంతమంది మీ అభిమానులు చెప్తున్న దీన్ని నిజంగానే మిమ్మల్ని అగ్రకులాలు తొక్కేశారంటారా?
ఇది నగలిసిన సక్ష్యం. ఎందుకంటే ఇది మన కులంలో లంబాడీస్లో కొంచెం తెలుగు కల్లోనే రాని అనేది ఇక అది అగ్రకులాలకు ఉన్నది, అది నైజం అది. ఎందుకంటే మన రిజర్వేషన్లో కూడా వాళ్ళ పెత్తనాలు నడుస్తున్నాయి. మనకి ఇప్పుడు ఎస్టీ అయిందనుకో, ఎవడికి అమాయకుడికి టికెట్ ఇస్తారు, తెలుగు కల్లోడికి ఇయ్యరు, కులం కోసం ఫైట్ చేసేటోడికి ఇయ్యడు. ఆ కులంలో ఆ రిజర్వేషన్ భర్తీ చేసుకోవడానికి ఎవరికో ఒకడికి ఇస్తారు, కానీ తెలుగు కల్లోనే రానియరు. కానీ దీన్ని నేనేమంటానంటే మన రిజర్వేషన్లు కూడా వాళ్ళ పెత్తనం కాకూడదు, మన రిజర్వేషన్లో వాళ్ళ పెత్తనం కాకూడదు, మన పెత్తనమే ఉండాలి. అలాంటప్పుడు మనమే డిసైడ్ చేసుకునే స్థాయిలో ఉన్నాం. దీన్ని మనం యూనిట్గా ఉంటే మన పదవులను వాళ్ళు డిసైడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మన కులం మన జాతి డిసైడ్ చేసుకునేటట్టు చేసుకోవాలనేది గతంలో నడిచింది. చెప్పారుగా మీరు, మీరు చెప్పినట్టు ఇప్పుడు మా మీద కూడా కొంత వ్యతిరేకత నడిచింది. అది ఎలా నడిచిందో ఏందనేది అది అందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు, ఇలా పబ్లిక్ కూడా తెలుసు, ఎందుకు చేశారో ఏందనేది కూడా పబ్లిక్ కూడా తెలుసు. కానీ భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటిది రానియకుండా ఉండాలంటే
దాన్ని మీరు పర్సనల్గా లంబాడి కులంలో కావచ్చు, తండాలలో కానీ పర్సనల్గా దీన్ని పబ్లిక్ తండాలకు తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
అంటే నేను ప్రత్యేకించి తీసుకోవాల్సిన అవసరం లేదు ఉపేంద్ర గారు, అది ఆల్రెడీ ప్రజల్లో మెసేజ్ ఉంది. ఇవాళ మీకు ఎందుకు రానియలేదు, మీకు ఎందుకు బ్యాక్ చేశారనేది ప్రజల్లో మెసేజ్ ఉంది. అది దాని సమయం వచ్చినప్పుడు దానంతటా అదే కట్టలు తెంచుకొని వస్తుంది. దాన్ని ఇప్పుడు మనం ప్రత్యేకించి నాకు అన్యాయం చేశారు, నాకు అన్యాయం చేశారు, దాని సమయం వస్తుంది, దానికి కూడా ఒక టైం వస్తుంది. ఆ టైంలో ఏం చేయాలో అది చేస్తాం. అది కూడా మన పబ్లిక్ని సంప్రదించి వాళ్ళ ఆలోచన మేరకే చేస్తాం. మన వాళ్ళు ఏం ఆలోచిస్తారో వాళ్ళ ఆలోచన ప్రకారమే చేస్తాం. ఇప్పటికీ వాళ్ళకి ఒక ఆలోచన ఉంది, దాని టైం వచ్చినప్పుడు ఆ ఆలోచన కూడా మనం పబ్లిక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay, right, okay. ఏది ఏమైనా ఈరోజు నడిచేదే కాదు, భవిష్యత్తు చూసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి ఆరోపణలు చేసిన వాళ్ళు, గొడవలు రేకెత్తించిన వాళ్ళు కాలక్రమేణా మాజీలు అవ్వడం, కాలక్రమేణా భూమిలో కలవడం జరిగింది అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తారు. మరి ఈ నెక్స్ట్ రాబోయే ఇదే ఎన్నికలు కావచ్చు, సార్వత్రిక ఎన్నికలు కావచ్చు, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, దీంట్లో ఖచ్చితంగా కులం కులాన్ని రెచ్చగొట్టే చర్యలు చేస్తే మాత్రం ఖచ్చితంగా తిప్పికొట్టే ప్రయత్నాలు వస్తున్నాయి. మాదా లంబాడీలలో కూడా ఖచ్చితంగా మేధావులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, మా పుట్టుకనే నాయకత్వం అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అయితే చూద్దాం, రేపు వచ్చే స్థానిక సంస్థల్లో లంబాడీలో ఏమైనా అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఏమైనా గుణపాఠం చెప్పగా చెప్పే ప్రయత్నాలు ఉన్నాయా లేదా అనేది రేపు స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మరోసారి ఇంటర్వ్యూలో మీ ముందు కలుద్దాం. నమస్తే.
నమస్తే.